ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ప్రపంచ వ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సహోదరులకి, ముస్లిం సహోదరులకి, నా దళిత బంధువులకి, హిందూ మిత్రులకి అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు అభిరుచి మధు భారతదేశంలో ఉండే క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి, హిందుత్వంలోనే ఉన్న దళితుల గురించి, మిగిలినటువంటి మతాలకు సంబంధించిన ప్రజల గురించి ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళ ర్యాలీలో ఆయన మాట్లాడిన మాటలేంటో దయచేసి ఒకసారి వినండి. తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం.
శ్వాస కావాలి. ఎప్పుడైతే మనం బొట్టు పెట్టుకుంటామో, హిందువుగా జీవిస్తామో, ఎప్పుడైతే హిందువుగా గర్విస్తామో అప్పుడే ఈ దేశంలో హిందువులకు బ్రతకడానికి కాదు పాలించడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే హిందువులందరినీ సమానంగా చూడడం వల్ల హిందువుల చేతగంతనం అనుకుంటున్నారు. ఎనభై శాతం ఉన్న హిందువులు మంచితనం చూపిస్తే ఇరవై శాతం ఉన్న అంటరాని వాళ్ళు మన మీద దాడి చేసే స్థితికి వచ్చారు. అయితే ఇలాగే దాడులు కొనసాగడం పునరావృతమైతే హిందువుల వైపు చూస్తే కూడా హిందువుల వైపు చూసిన వాడి కళ్ళు పీకుతాం.
చూశారు కదా, ఎయిటీ పర్సెంట్ ఉండే హిందువుల మంచితనాన్ని ఆసరాగా తీసుకొని ట్వంటీ పర్సెంట్ ఉన్న అంటరాని వాళ్ళు రెచ్చిపోతున్నారట. అంటరానితనం ఏంటండి, నాకు తెలియక అడుగుతాను. మనం ఏమన్నా చీకటి యుగంలో ఉన్నామా, రాతి యుగంలో ఉన్నామా, లేకపోతే బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉన్నామా? అంటరానితనం ఏంటి? కులాన్ని బట్టో మతాన్ని బట్టో ఒక వ్యక్తి అంటరాని వాడని ఎలా చెప్తారండి? ఇవాళ ఎయిటీ పర్సెంట్ హిందువులు ఉన్నారు భారతదేశంలో అంటున్నారు, మంచిది. మీరు అంటుకోదగిన వారు. హిందుత్వంలోని మిగతా హిందుత్వంలో లేని మిగతా మతాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా అంటరాని వాళ్ళ వాళ్ళ కనుగుడ్లు పీకుతాడట, కంటిగుడ్లు పీకుతాడట. కోడిగుడ్ల వ్యాపారం పెట్టుకున్నట్లుగా కంటిగుడ్ల వ్యాపారం ఏమన్నా పెట్టుకుంటాడేమో అభిరుచి మధు గారు. మళ్ళీ ఈయనకి బిషప్ కౌన్సిల్ అందరూ కూడా కలిసి సేవారత్న అనే బిరుదు ఇచ్చారట ఢిల్లీలో. క్రిస్మస్ సమయంలో, రంజాన్ సమయంలో, న్యూ ఇయర్ సమయంలో పేదవాళ్ళకి సహాయం చేస్తాడట. అందుకని చెప్పి ఈయనకి సేవారత్న అనే బిరుదు ఇచ్చారట. మంచిది, సహాయం చేసే మీ గుణాన్ని నేను కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. అది నటన, లేకపోతే ఈ వీడియోలో మీరు మాట్లాడారే ఇది నటన, ఏది నటన? ప్రజల దగ్గర నుంచి ఓట్ల కోసం సాయం చేశారా? మీ అసలైనటువంటి రూపం ఆ ర్యాలీలో చూపించారా? లేకపోతే బీజేపీ పెద్దల హిందువుల సానుభూతిని పొందడం కోసం నోటుకొచ్చినట్లుగా మాట్లాడారా? రెండిట్లో ఏదో ఒకటే నిజమై ఉండాలి, రెండు నిజమయ్యే అవకాశమే లేదు. మీరంత మంచివాళ్ళు అయి ఉంటే క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి, దళితుల గురించి అంత నీచంగా మాట్లాడే అవకాశమే లేదు. ఒకవేళ మీ నిజ స్వరూపమే అదై ఉంటే మీరు చేసిన సహాయ కార్యక్రమాలన్నీ కూడా పెద్ద డ్రామా బోగస్ అయి ఉండాలి. ఒక్క క్రైస్తవుడు కూడా కష్టం అనిపించట్లేదండి అలా మాట్లాడితే. అంటరాని వాళ్ళమా మనం? అంటుకోవాలో వద్దో మన గురించి చెప్పే హక్కు వాళ్ళకెవరు ఇచ్చారండి? నేను ఏదైనా మాట్లాడితే అజయ్ బాబు నోరు పెద్దది, నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు అని నా మీద పడే అడవడమే తప్ప వాళ్ళు మన గురించే మాట్లాడుతున్నారు అన్న విషయం మీకు అర్థమవుతుందా? అన్నమయ్య జిల్లాలో రాయచోట్లో ముస్లిం సహోదరులతో హిందువులకు గొడవ జరిగింది. నమాజ్ చేసుకునే సమయం ఇది, పవిత్ర రంజాన్ మాసం. వాళ్ళకి నెలలో ఒక్క నెల ఒక్క నెల ఆ సంవత్సరంలో ఒక్క నెల రంజాన్ ఉప రంజాన్ పవిత్రమైన మాసంగా భావించి వాళ్ళు ఉపవాసం ఉంటారు. ఆ ఉపవాస కాలంలో మసీదులో కూర్చొని వాళ్ళు నమాజ్ చదువుకునేటప్పుడు మసీదులు ముందుకొచ్చి డీజే సౌండ్ సిస్టాలు పెట్టి రాముడికి జిందాబాదులు కొట్టుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా కేకలు వేయడం మీ భక్తా? దాన్ని భక్తి అంటారా? మీ రామాలయం ముందు మీరు ఒక యజ్ఞం చేసుకునేటప్పుడు, యాగం చేసుకునేటప్పుడు ముస్లిమ్స్ కానీ క్రైస్తవులు కానీ అలాగే సౌండ్ సిస్ట సిస్టాలు పెట్టుకొని కరెక్ట్గా ఆ ప్లేస్ దగ్గరకు వచ్చి నిలబడి పెద్ద ఎత్తున మతపరమైన నినాదాలు చేస్తే మీరు ఊరుకుంటారా? ఒకసారి ఆలోచించండి. మరి గొడవ గదాలంటే అప్పుడు తిరగబడ్డరా? అంటే ముస్లింలకు చీము నెత్తురు ఉండదా? క్రైస్తవులకు చీము నెత్తురు ఉండదా? తిరగబడ్డారు. కొంతమంది దుడుకుతనం కలిగిన వాళ్ళు ఉంటారు, ఎదురు తిరిగారు, గొడవలు అయ్యాయి, పోలీసులు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. దానికి సంబంధించి ఎక్కడికెక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ర్యాలీలు పెట్టి క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని టార్గెట్గా చేసుకుని నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటే మనోభావాలు మీకు మాత్రమే ఉంటాయా? మాకు మనోభావాలు ఉండవా? మేము స్పందించమా? మేము భారతీయులం కాదా? అసలు మిమ్మల్ని ఎవడు అంటుకుంటున్నాడు ఫస్ట్? మమ్మల్ని అంటరాని వాళ్ళు అని అనడానికి మిమ్మల్ని అంటుకునేది ఎవడు? కులగజ్జితో బాధపడే వ్యక్తులు మీరు. మీ ఒంటి నిండా కులగజ్జి ఉంది, మీ ఒంటి నిండా కులం అనే తామరుంది, మీ ఒంటి నిండా కులం అనే ఎయిడ్స్ ఉంది, మీ ఒంటి నిండా కూడా కులం అనే క్యాన్సర్ ఉంది, మీ ఒంటి నిండా కులం అనే కుష్టు ఉంది. మీరు అంటరాని వాళ్ళు అసలు మిమ్మల్ని ఎవడు అంటుకుంటున్నాడు అసలు? ఏ మెంటల్ హాస్పిటల్లోనో, ఏ కులపిచ్చి హాస్పిటల్లోనో చేర్పించి, ఏ మత పిచ్చి హాస్పిటల్లోనో చేర్పించి ట్రీట్మెంట్ చేయాల్సిన మిమ్మల్ని రోడ్ల మీద వదిలిపెడితే ఇవాళ మిగిలినటువంటి ప్రజల్ని అంటారు వాళ్ళు అని మాట్లాడుతున్నారు, కనుగుడ్లు పీకుతామని అంటున్నారు, ఇష్టం ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి చూసుకుంటూ ఊరుకోవాలండి? ఒకసారి మీరు ఆలోచించండి. నంద్యాల జిల్లా పాస్టర్స్ కూడా ఆలోచించండి. అది తప్పు కదా, అలా మాట్లాడడం తప్పు కదా.
దేశంలో మొత్తం ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. మత మార్పిడి చేస్తే మరణశిక్ష అంటాడు ఒకడు. మధ్యప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఏకంగా ఆయన. మరి వాడిని ముఖ్యమంత్రి ఎవరు చేశారో, వాడు ముఖ్యమంత్రి ఎలా అయ్యాడో తెలియదు నాకు. రోడ్ల పక్కన పోరంబోకులాగా రౌడీ షీటర్ లాగా మాట్లాడుతున్నాడు. రాజ్యాంగం మత స్వేచ్ఛ హక్కునిచ్చిందని తెలియదు వాడికి. సుప్రీంకోర్టు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి వ్యక్తి తనకు నచ్చిన మతాన్ని స్వీకరించే అవకాశం ఇచ్చిందని తెలియదు వాడికి. ఏకంగా వాడు ముఖ్యమంత్రి అయ్యాడు. ఢిల్లీ రాజధాని, మన భారతదేశ రాజధాని ఢిల్లీలో మహిళా దినోత్సవం రోజు నిలవబడి ఏకంగా మరణశిక్ష విధిస్తామని మాట్లాడుతున్నాడు. ఇంకా ఏం చెప్తామండి వీళ్ళకి? ఏం చెప్తాం? రోడ్ల పక్కన తిరిగే సన్నాసులందరినీ కూడా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా మారిస్తే వీళ్ళు ఏం మాట్లాడతారు? అసెంబ్లీలకు వెళ్ళి మీటింగ్లకు వచ్చి చదువుకున్న వాళ్ళ, విద్యావంతుల, మేధావుల, దేశం కోసం, నిరుద్యోగం కోసం, పేదరికం కోసం మాట్లాడడానికి మతం పేరు చెప్పి అధికారంలోకి వచ్చిన వాడు ఇంకేం మాట్లాడతాడు? ఇప్పటికే పదమూడు రాష్ట్రాల్లో మత మార్పిడి నిరోధక బిల్లును తీసుకుని వచ్చి ఎన్ని చర్చిలు పడగొట్టారో లెక్కలేదు, ఎంతమంది క్రైస్తవుల మీద ముస్లింల మీద దాడులు జరిగాయో లెక్కలేదు, ఎన్ని చర్చిల మీద మసీదుల మీద ఉండే మైక్ సెట్లు తీసేశారో లెక్కలేదు, ఎంతమందిని అక్రమ కేసుల్లో అరెస్ట్ చేసి జైలుకు పంపారు లెక్కలేదు, ఎంతమందికి జైలు శిక్ష విధిస్తున్నారు లెక్కలేదు. నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నారండి. మహాకూటమిని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పురంధేశ్వరి గారు మరి బీజేపీ వాళ్ళకి ఆ డైరెక్షన్స్ ఇస్తున్నారేమో. చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా అప్పుడు, దళితులుగా పుట్టాలని ఎవడు కోరుకుంటారు అని. రోజా కూడా చెప్పలా, నేనేమి దళితురాలని కాదు, నన్ను ముట్టుకోవచ్చు అని. నర నరాన కులపిచ్చతో బతికే మనుషులు వీళ్ళు. ఈ విషయాల్లో మనం జ్ఞాపకం చేసుకోవాలి. సరే, మంచిదండి. ఒక త్రీ డేస్గా నేను ఖమ్మంలో లేను. హైదరాబాద్లో సిగ్నేచర్ స్టూడియోలో, రెడ్ టీవీలో, ఐరా మీడియాలో, శివ స్టూడియోస్లో మతం పరంగా భారతదేశంలో క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి, వివక్ష గురించి పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. ఈ రెండు రోజులు ఆ డిస్కషన్స్లో పార్టిసిపేట్ చేశాను. మనం ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం, మీకు తెలుసు కదా, జోహార్ శ్రీరామ అని. దాని గురించి పెద్ద ఎత్తున గొడవలు జరిగాయి, డిస్కషన్స్ జరిగాయి. అవన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. ఈరోజే వచ్చాను ఖమ్మానికి. నేను క్రైస్తవులు, ముస్లింలు, దళితుల కోసం కొట్లాడుతుంది. మనం అనుభవిస్తున్నటువంటి బాధలు నాకు తెలుసు, మన కష్టాలు నాకు తెలుసు. అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. నేను వాళ్ళని అడిగాను, ఎయిటీ పర్సెంట్ ప్రజలు మీరు ఉన్నారు, హిందువులు అంటున్నారు. ప్రధానమంత్రి హిందువు, కేంద్ర హోంమంత్రి హిందువు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు హిందువులు, మెజారిటీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు హిందువులుగా ఉన్నారు, జడ్జిలు హిందువులుగా ఉన్నారు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా హిందువుల చేతుల్లో ఉంది.
దేశ సైన్యాన్ని కూడా హిందువుల చేతుల్లో పెట్టుకోవాలని చూస్తున్నారు. సుమారు ఆర్ఎస్ఎస్ పేరుతో నాలుగు కోట్ల మంది మీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఉన్నారు. ఎస్పీలు, కలెక్టర్లు హిందువులుగా ఉన్నారు. ఎంఆర్ఓలు, ఆర్డీఓలు హిందువులుగా ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ హిందువులుగా ఉంది. ఇంతమంది బలం బలగం మీరు ఉన్నప్పుడు ట్వంటీ పర్సెంట్ మీరు అంటున్నటువంటి మా అంటరాని వాళ్ళని మీరు అంటున్నారే, మేము మిమ్మల్ని బలవంతం చేసి మతం మారుస్తున్నామా అని సూటిగా నేను అడుగుతున్నాను. నేను కొట్లాడుతున్నాను. ఎంతకాలం బ్రతుకుతానో తెలియదు, కానీ ఆత్మగౌరవం కోసం చనిపోవడానికి కూడా సిద్ధపడే వ్యక్తిని నేను. యేసుక్రీస్తు ప్రభువును నేను ఎంతగా ప్రేమిస్తున్నానో క్రైస్తవుల్ని, ముస్లింల్ని, దళితుల్ని, హిందువులను కూడా నేను ఎంతగానే ప్రేమిస్తున్నాను. ఉన్మాదంతో మనల్ని చంపే వాళ్ళ మీదే నా గొడవ అంతా కూడా. అయితే నేను కొన్ని రోజులుగా అడుగుతున్నాను, మనకు ఒక టచ్ స్క్రీన్ టీవీ కావాలి. ఎక్కడ ఏం జరుగుతుందో దేశంలో నేను మీకు చూపించడానికి ఒక టచ్ స్క్రీన్ టీవీ కావాలి. దేశవ్యాప్తంగా క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, వివక్ష కావచ్చు, వస్తున్న చట్టాలు కావచ్చు, ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కళ్ళకు కట్టినట్లుగా వీడియో రూపంలో మీకు చూపించడానికి నాకు ఒక టచ్ స్క్రీన్ టీవీ కావాలి. నేను సినిమా చూసుకోవడానికో లేకపోతే సీరియల్ చూసుకోవడానికో ఇంట్లో పెట్టుకోవడానికి కాదు. మన సిఎండిఎఫ్ టీవీ కోసం ఒక టచ్ స్క్రీన్ టీవీ కావాలి అని అడిగాను. చాలామంది నేను ఇచ్చేస్తాను బ్రదర్, నేను చేస్తాను, మీకెందుకు, నాది బాధ్యత, అకౌంట్ నెంబర్లో పంపండి అని వాళ్ళు ఉన్నారు. నేనే పంపించేస్తాను, ఒక్కడనే మీకు టచ్ స్క్రీన్ టీవీ ఇస్తాను, మీరు రెడీగా అండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత కనీసం నా ఫోన్ కూడా ఎత్తలేదు ఎవరు. ఇవాళ నేను మీకోసం ఏం చేస్తున్నానో మీకు తెలుసు. మన సిఎండిఎఫ్ టీవీ ఛానల్ కోసం నేను ఒక టచ్ స్క్రీన్ టీవీ అడిగితే కనీసం లక్షా పదివేల మంది ఉండి కూడా ఒక్కళ్ళు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా సహాయం చేయడానికి ముందుకు రాలేదు. నేను చూశాను అనేక యూట్యూబ్ ఛానల్స్ స్టూడియోలు కట్టి స్టూడియోలతో ప్రపంచాన్ని చేరుకుంటున్నారు. డిజిటల్ మీడియా, సోషల్ మీడియా, ఒక సోషల్ మీడియాలో ఒక బలమైనటువంటి సంస్థగా సిఎండిఎఫ్ని మన న్యూస్ ఛానల్స్, మూడు ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్, మానిటైజేషన్ అయిన ఛానల్స్ని బలంగా తీసుకెళ్ళాలి అని నేను చాలా ఆశపడుతున్నాను. కానీ దానికి ఒక రెండు కెమెరాలు కావాలి, ఒక రూమ్ తీసుకోవాలి, ఒక ఎడిటర్ని పెట్టుకోవాలి, దానికి కావాల్సినటువంటి సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలి, ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ న్యూస్ని అందించాలి. క్రైస్తవులకు, ముస్లింలకు, దళితులకు ఒక గొంతు కావాలి. వాళ్ళ పక్షాన ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఉన్నారు, బజరంగ్ దళ్ వాళ్ళు ఉన్నారు, అనేక సంస్థలు ఉన్నాయి, గవర్నమెంట్ వాళ్ళ పక్షాన ఉంది. కానీ మన తరపున కొట్లాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ముఖ్యమంత్రిని ఎదిరించి మాట్లాడేవాళ్ళు, కేంద్ర మంత్రుల్ని కానీ ప్రధానమంత్రిని కానీ అవసరమైతే క్రైస్తవుల కోసం, ముస్లింల కోసం, దళితుల కోసం ఎదిరించి మాట్లాడేవాళ్ళు, రాజకీయ పార్టీలను ఎదిరించి మాట్లాడేవాళ్ళు, బలమైనటువంటి వారికి ఎదురుగా నిలబడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మన ఛానల్ తప్ప. ఒక్కసారి గుండెల మీద చేసుకొని ఆలోచించండి.
కానీ ఎవరూ సహాయం చేయడానికి ముందుకు రాకపోతే నేను మీ సహాయాన్ని పొందడానికి అర్హుణ్ణి కానా? మీరు పంపించే సహాయం పొందడానికి నేను అర్హుణ్ణి కానా? సరే, బయట వాళ్ళు నన్ను పట్టించుకోరు, వదిలేసేయండి. మన సిఎండిఎఫ్ టీవీలో ఒక లక్షా పదివేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అనే మూడు ఛానల్స్ కలిపితే ఒక లక్ష ఇరవై వేల మంది ఉన్నారు. మీరు నన్ను ఎంత ప్రేమిస్తారో, మీరు నన్ను ఎంత అభిమానిస్తారో, మీరు నన్ను ఎంత ఇష్టపడతారో నాకు తెలుసు. మీకోసం నేను ఎంత కష్టపడతానో, నా ప్రతి మాటలో ఎంత నిజాయితీ ఉంటుందో, నేను చేయగలిగిన దానికంటే ఎక్కువగా ఎలా చేస్తున్నానో మీకు తెలుసు కదా. సిఎండిఎఫ్ టీవీ కోసం మీరు నాకు సపోర్ట్ చేయకూడదా? ఒక స్టూడియో కోసం మీరు నాకు సపోర్ట్ చేయకూడదా? లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటారు కదా సరదాగా. రేపొద్దున మన పిల్లల భవిష్యత్ కోసం నేను చేస్తున్నటువంటి ఈ పోరాటానికి ఒక మీడియా సంస్థను ఏర్పాటు చేసుకోవడానికి మీరు సహాయం చేయకూడదా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ అజయ్ బాబు మా సహాయానికి నువ్వు అర్హుడవు కాదు అంటే వదిలేసేయండి. వంద రూపాయలు, రెండు వందలు, మూడు వందలతో ఏమవుతుందండి? టచ్ స్క్రీన్ టీవీ తీసుకోవాలంటేనే రెండు లక్షల నలభై వేలు, కెమెరాలు తీసుకోవాలంటే దగ్గర దగ్గర ఒక లక్ష రెండు లక్షల వరకు అవుతాయి. ఒక రూమ్ని ఏర్పాటు చేసుకోవాలి, మొత్తం ఐదారు లక్షల రూపాయల ఖర్చు ఉంది కేవలం మన ఛానల్ కోసం, కేవలం మన ఛానల్ కోసం, మన కోసం. చాలామంది అంటూ ఉంటారు, నువ్వు క్రైస్తవుల కోసం, ముస్లింల కోసం, దళితుల కోసం చావుకు ఎదురెళ్తున్నావు, నిన్ను నిలువున నరికిన వీళ్ళు కనీసం మాట్లాడిన కూడా మాట్లాడరు నువ్వు అనుకుంటున్నావేమో, ఇళ్లలో కూర్చొని ప్రైజ్ రాడు, వందనాలు, అయ్యో ఎలా జరిగిందా అని అంటారు తప్ప, తోపు తురుము అంటారు తప్ప బయటికి కూడా రారు వాళ్ళు. అనవసరం నువ్వు మాట్లాడడం, నీ సేవ ఏదో నువ్వు చేసుకో అని అంటూ ఉంటారు. కానీ ప్రాణం ఆగట్లేదు నాకు. మీరు నమ్మండి, హైదరాబాద్ పట్టణానికి బస్సులో వెళ్ళి బస్సులో వచ్చాను రెండు రోజులు మట్టి ప్రసాదం తీసుకొని. ఇక ఎందుకంటే నేనేం చెప్పాలి నా పరిస్థితి గురించి? మాటలతో కాదండి, చేతల్లో మీరు ఏదైనా చేయగలిగితే నాకు చేయండి. నమ్మకంగా నేను ఈ పనిని ముందుకు తీసుకుని వెళ్తాను. Thank you.